కొందరు పరిఘలతో, కొందరు శూలాలతో, కొందరు ఖడ్గాలతో ఇలా రాక్షస సైన్యం వానర సైన్యంపైకి యుద్ధానికి వస్తే వానరులు అనేకమైనటువంటి చెట్లు, కొండశిలలు, బండరాళ్ళు ఇలాంటివి తీసుకుని వానరులు యుద్ధం చేస్తున్నారు. రాక్షసులేమో ఆయుధాల చేత, వానరులు కొండలు, కొండశిలలు, పర్వతాలు, పర్వతశిలలు, చెట్లు, చెట్లు కొమ్మలతో వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. ఇలా యుద్ధం జరిగే సమయంలో చాలామంది వానరులు అనేక గొడ్డల చేత నరకబడి చాలామంది వానరులు మరణించారు. కొందరైతే పరిఘల చేత కొట్టబడి మరణించారు వానరులు. కొందరు అనేకమైన ఆయుధాలు తగిలి ఖడ్గాలు పొడుచుకొని శరీర భాగాలు తెగిపోయి పెద్ద పెద్ద కొండల్లాగా వానర సైన్యం చాలా వరకు మరణించింది కొంత భాగం అక్కడ. అంతేనా, నేల మీద